నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి
విజయసాయి రెడ్డి గారిని దించారు మనకు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారి పేరు ప్రకటించారో ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, నిద్రపోవట్లేదు. రోజు 2 తాగుతున్నాడో, 4 పెగ్గులు తాగుతున్నాడో, 6 పెగ్గులు తాగుతున్నాడో. ఆయన మాట్లాడుతూ చాలా చాలా మాట్లాడాడు విజయసాయి రెడ్డి గారి గురించి. విజయసాయి రెడ్డి గారు నిప్పు లాంటి మనిషి, మంచి మనసున్న మహారాజు. విజయసాయి రెడ్డి గారి చిటికినేలు గోరుకు కూడా జారడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈయన
అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
రాబోయే కురుక్షేత్ర సంగ్రామం, జరగబోయే యుద్ధం పేదవాడికి పెత్తందారులకు మధ్య జరగబోయే యుద్ధం. ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ బిడ్డ నమ్ముకున్నది దేవుడిని, మంచి చేసిన ప్రజల్ని.
లేకపోతే సరే, తెలుగుదేశం పార్టీ నాయకులకి వాస్తవం ఆలోచించండి.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం
ప్రసన్న కుమార్ రెడ్డిని ముచ్చటగా ఏడవసారి మీరు శాసనసభకు పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సీనియర్ మోస్ట్ నాయకులు అన్నను ప్రశాంతమ్మను మీకు కోవూరుకు తీసుకొచ్చి, ప్రశాంతి రెడ్డిని ఇక్కడికి తీసుకొచ్చి అశాంతిని సృష్టించుకుంటారా?
మీకు ప్రశాంతి కావాలన్నా అశాంతి కావాలన్నా, ప్రశాంతి ఇక్కడికి వస్తే అశాంతే వస్తుంది కానీ ప్రశాంతత రాదు అని నేను చెప్తా ఉన్నా. దానికి భిన్నంగా సీనియర్ మోస్ట్ నాయకులైనటువంటి అన్నకి మంత్రిగా పొందే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అన్నని మరొక్కసారి మీరు ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే.
మంచినీటి పథకానికి సంబంధించిన ట్యాంకులు కూడా జరుగుతూ ఉన్నాయి, అవి కూడా పూర్తవుతాయి. మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను విజయసాయి అన్నని పెద్ద మెజారిటీతో గెలిపించాలి. ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ విజయసాయి రెడ్డి గారు.
ఒక్క విషయం గుర్తొస్తా ఉంది. 3 సార్లు మన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో సోదర సోదరులందరూ కూడా అటు చేపల వేటకై వెళ్ళి చాలా ఎక్కువ మంది అటు కలకత్తాలోను అటు గుజరాత్లోనూ ఉన్నటువంటి ఏదైతే షిప్పింగ్ కంపెనీలు ఉన్నాయో చేపలు పట్టేటటువంటి కంపెనీలు, వాటిల్లో మనం వర్కర్స్గా మన వాళ్ళు ఎక్కువ మంది చేస్తా ఉన్నారు. కొన్నిసార్లు ఈ బోట్లన్నీ కూడా తప్పిపోయి.
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలి అని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుని రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుని రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన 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 జగన్మోహన. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడి యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే. ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసినా, కన్నీరే తుడిచే మనసున్న మారాజురా, రేపటి కలలన్నీ తీర్చే.